పవన్ కళ్యాణ్కి ప్రవేశం లేదని చెప్పేశారా? దేశ రాజధానిలో ఆయనకు అడుగుపెట్టే అవకాశం లేకుండా చేసేశారా? ఏమైంది అసలు? ఆశ్చర్యకరం. జనసేన అధినేత ఇటీవల బీజేపీ నాయకత్వంతో అత్యంత సన్నిహితంగా మెలుగుతున్నారు. బీజేపీకి అనుకూలంగా అనేక కార్యక్రమాలు సాగిస్తున్నారు. పూర్తి బీజేపీ నాయకుడిగానే ఆయన మారిపోతున్నారా అన్న అభిప్రాయం కలిగిస్తున్నారు. అలాంటి పవన్ కళ్యాణ్కి ఇప్పుడు హస్తినలో ఎన్నికల ప్రచారానికి అవకాశం రాలేదు. నిజంగా అవకాశం రాలేదా, లేకుంటే బీజేపీ అధిష్టానం పిలిచినా ఆయనే వెళ్ళలేదా? ఒక ముఖ్యమైనటువంటి ప్రశ్న. ఢిల్లీలో ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచారం ముగింపు దశకు వచ్చేసింది. అత్యంత హోరాహోరీగా సాగుతోంది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమ్ ఆద్మీ పార్టీకి బ్రేకులు వేయాలని బీజేపీ నాయకత్వం భావిస్తోంది. మూడోసారి ఎన్నికల్లో ఆప్ విజయం సాధించకుండా అడ్డుకట్ట వేసేందుకు శత విధాలా యత్నిస్తుంది. దానికి తగ్గట్టుగా తనకున్నటువంటి అస్త్రశస్త్రాలన్నీ ఉపయోగిస్తుంది. అలాంటి సమయంలోనే చంద్రబాబు నాయుడు కూడా ఢిల్లీ ఎన్నికల ప్రచారానికి వెళ్ళారు. ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో ఒకనాడు తనకి అన్ని విధాలా సహకరించిన కేజ్రీవాల్ మీద తీవ్రమైనటువంటి స్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నారు. మోదీకి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు దేశవ్యాప్త పర్యటనలు చేస్తున్నటువంటి సమయంలో కేజ్రీవాల్ ఆయనకు అండగా నిలబడ్డారు. చంద్రబాబుకి చేదోడుగా కనిపించారు. చంద్రబాబు కోసం ఎన్నికల ప్రచారం కూడా నిర్వహించారు. అలాంటి కేజ్రీవాల్కి వ్యతిరేకంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు బీజేపీని భుజానెత్తుకుని సాగిస్తున్నటువంటి ప్రచారం ఆసక్తికరంగా కనిపిస్తుంది. అదే సమయంలో పవన్ కళ్యాణ్ మాత్రం కనిపించకుండా పోయారు. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పవన్ కళ్యాణ్ అత్యంత ఉత్సాహంగా పాల్గొన్నారు. బీజేపీ విజయానికి ఆయన కృషి కూడా తోడ్పడిందన్న ప్రచారం చేసుకున్నారు. మహారాష్ట్రలో కూడా ఆంధ్రప్రదేశ్ మాదిరిగానే 100% స్ట్రైక్ రేట్ సాధించామని జనసేన ఘనంగా ప్రకటించుకుంది. అలాంటి పవన్ కళ్యాణ్ మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారానికి ఉపయోగించుకున్నప్పుడు ఢిల్లీ వరకు ఎందుకు ఆయన్ని పక్కన పెట్టేశారు అన్నది ముఖ్యమైనటువంటి అంశం. ఎందుకని పవన్ కళ్యాణ్ ఢిల్లీలో అవకాశం రాలేదు అన్నది కీలకమైనటువంటి వ్యవహారం. ఒకవేళ బీజేపీ మహారాష్ట్రలో మాదిరిగా సానుకూల పవనాలు లేకపోవడంతో ఢిల్లీలో ఆయన్ని ప్రచారానికి దింపినా ఫలితం ఉండదని భావిస్తుందా అన్న ప్రశ్న కూడా ఉదయిస్తోంది. ఢిల్లీలో చంద్రబాబు మాత్రమే ప్రచారం చేసి పవన్ కళ్యాణ్ ప్రచారానికి దూరంగా ఉండడం వెనుక రాజకీయంగా బీజేపీకి ఏదైనా వ్యూహం ఉందా, లేకుంటే బీజేపీ అధిష్టానం పిలిచినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ వెళ్ళలేకపోయారా అన్నది ఆసక్తికరమైనటువంటి అంశం. వాస్తవానికి పవన్ కళ్యాణ్ గడిచిన వారం రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా అంత క్రియాశీలకంగా కనిపించట్లేదు. ఆయన ఎక్కడా తెర మీదకు వచ్చినటువంటి దాఖలాలు కూడా లేవు. ఇటీవల జనంలోకి జనసేన పేరుతో సొంత పార్టీ నిర్వహించిన కార్యక్రమానికి కూడా ఆయన దూరంగా ఉన్నారు. కేవలం కొణిదెల నాగబాబు మాత్రమే పుంగనూరులో జరిగినటువంటి సభలో పాల్గొన్నారు. అలాంటి సమయంలో పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నట్టు, ఎక్కడుంటున్నట్టు, ఎందుకు ప్రచారానికి వెళ్ళనట్టు అన్న ప్రశ్నలు ఉదయిస్తున్నాయి.
బీజేపీ వ్యూహంలో భాగంగా పవన్ కళ్యాణ్ దూరం అయ్యారా, లేకుంటే పవన్ కళ్యాణ్ వ్యక్తిగత కారణాలతో ఢిల్లీకి దూరంగా ఉన్నారా? ఏమైనా కూడా దేశ రాజధాని నగరంలో జరుగుతున్నటువంటి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ పాత్ర లేకపోవడం అన్నది మాత్రం ఆసక్తికరమైనటువంటి అంశం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.